Hello guys, welcome to my channel. మీరు కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద గట్టిగా కొట్టండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇక వీడియోలోకి వచ్చేసరికి ఈ ఇయర్ sankranti మేము మా అమ్మమ్మ గారి ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ sankranti కి మా చిన్న మామయ్య ఫ్యామిలీలో ఆడవాళ్ళందరికీ చీరలు తీసుకొని వచ్చారు. ఫస్ట్ మా ఫ్యామిలీ పెద్ద మా అమ్మమ్మ కాబట్టి మా అమ్మమ్మకి చీర ప్రజెంట్ చేస్తున్నారు. ఎవరంటే మా లక్కీ అండ్ మా మోక్షిత్. లక్కీ మా పెద్ద మామయ్య వాళ్ళ కూతురు అండ్ మా మోక్షిత్ వచ్చేసి చిన్న మామయ్య వాళ్ళ కొడుకు. ఈ సీన్ చూస్తుంటే నాకు డైలాగ్ గుర్తొస్తుంది. పొదిగిన గుడ్డు పెళ్ళైనప్పుడు కోడికి, ఎదిగిన కొడుకు ప్రయోజకుడైనప్పుడు తల్లికి ఉండే ఆనందం మాటల్లో చెప్పలేము. వావ్!
లేపి పొదిగిన గుడ్డు పిల్లైనప్పుడు కోడికి, ఎదిగిన బిడ్డ ప్రయోజకుడైనప్పుడు తండ్రికి ఎంత ఆనందంగా ఉంటుందో మాటల్లో చెప్పలేనురా అని పుత్రోత్సాహంతో నన్ను కౌగిలించుకున్నప్పుడు సార్.
నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ వాళ్ళు. మా అమ్మ అండ్ మా పెద్దమ్మ. వీళ్ళిద్దరు మా ఫ్యామిలీలో మెయిన్ పిల్లర్స్. ఏ కష్టం వచ్చినా వీళ్ళని దాటుకొని మా వరకు రావాలి.
వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు. ఈ కుటుంబానికి పెద్ద దిక్కు వీళ్ళిద్దరే.
బట్ వీళ్ళైతే ఇప్పటివరకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. వాళ్ళే ఎంత ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళే సాల్వ్ చేస్తారు. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి విలేజ్‌లోకి వీళ్ళిద్దరు వస్తుంటే సమ్మక్క సారక్క ఇద్దరు వస్తున్నారు అనేసి అనేవాళ్ళు. ఎంత మంచి పేరుంటది.
మా ఊరి అక్క చెల్లెళ్ళే.
ఇంకో విషయం చెప్పాలి. మా అమ్మకి, మా పెద్దమ్మకి వాళ్ళిద్దరికీ వాళ్ళ తమ్ముళ్ళంటే సొంత కొడుకుల్లాగా. అంటే అంత అంత ప్రేమిస్తారు వాళ్ళిద్దరిని. సో, ఇప్పటికీ వాళ్ళు అలానే ఉన్నారు. అలానే ఉండాలి కూడా. అలాంటిది వాళ్ళ తమ్ముడు చీరలు తెచ్చాడు అండ్ ఇప్పుడు వాళ్ళు ఆ చీరలు తీసుకుంటున్నారంటే ఆటోమేటిక్‌గా వాళ్ళ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు అలా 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 వస్తూనే ఉంటాయి. లక్కీ కొంచెం పెద్ద పిల్ల. మీకు ఆల్రెడీ ఇందాక చెప్పా కదా! వాళ్ళు ఆ చీరలు తీసుకుంటుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎంత ఖర్చు పెట్టినా అలాంటి ఆనందాన్ని వాళ్ళు ఇంకెక్కడా పొందలేరు. ఇది కదా అసలైన హ్యాపీనెస్ అంటే. వాళ్ళిద్దరక్కలు పసుపు కుంకుమలతో నిండు నూరేళ్ళు హ్యాపీగా చల్లగా ఉండాలని చెప్పి మా మామయ్య కుంకుమని కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ థాట్ రావడమే గ్రేట్. ఆ థాట్ వచ్చింది అంటే యాక్చువల్‌గా వాళ్ళందరిది ఒకటే బ్లడ్ కాబట్టి ఆ థాట్ రావచ్చు, తప్పులేదు. ఆ బ్లడ్‌లో ఉండే మ్యాజిక్కే వేరు. నేను చెప్పా కదా! వీళ్ళిద్దరు మా ఫ్యామిలీ మొత్తానికి మెయిన్ పిల్లర్స్ అనేసి. సో, వీళ్ళిద్దరూ ఆ శారీస్ తీసుకున్న తర్వాత అందరం ఫ్యామిలీ అందరం ఒకసారి ఫోటో దిగుదాం అనేసి అనుకున్నాం. సో, దాని తర్వాత ఒక ఫోటో దిగాం.
రాజా మూవీలో వెంకటేష్ సౌందర్యకి అన్నీ చేసేసి క్లైమాక్స్‌లో ఎక్కడో దాక్కున్నట్టు మా మామయ్య అన్నీ తీసుకొని వచ్చి కూడా వెనక ఎక్కడో దాక్కుంటున్నాడు. పర్లేదు, మా కిరణ్ అన్నయ్య మాత్రం లాగేశాడు ఫ్రేమ్‌లోకి.
చిటికలే. ఈ చిటిక
నేను ఒకనున్నా అనేసి నేను కూడా సెల్ఫీ వీడియో పెట్టేసి తీస్తున్నాను. ఒక్కసారైనా కనపడాలి కదా!
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లక్కీ కోసం తెచ్చిన గిఫ్ట్ మోక్షిత్ అయితే ప్రజెంట్ చేస్తున్నాడు. లక్కీ నవ్వుతుంది. కొంచెం నవ్వు కంట్రోల్ చేసుకుంటూ వావ్! చాలా ఎక్సైట్ అవుతుంది. గిఫ్ట్ చాలా నచ్చినట్టుంది కావచ్చు. గిఫ్ట్ మాత్రం బాగుంది. బ్యాక్ సైడ్ వాళ్ళ
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
డాడీ ఉన్నారు. వాళ్ళ మమ్మీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. వాళ్ళ మమ్మీకి కూడా నచ్చిందేమో.
నెక్స్ట్
ఓకే, నెక్స్ట్. నెక్స్ట్ మా అక్క వాళ్ళు వచ్చేసారు. లక్కీ మాత్రం బొట్లు తెగ పెట్టేస్తుంది అందరికి, వచ్చిన వాళ్ళందరికీ. వాళ్ళ మమ్మీకి చాలా డీసెంట్‌గా పెడుతుంది.
ఎందుకు నాటకం అవసరమేముంది?
మా చిన్న మామయ్యకి వీళ్ళిద్దరు వదినలు అవుతారు. సో వాళ్ళ వదినలు ఇద్దరికి చాలా మంచి చీరలు తీసుకొని వచ్చాడు మా మామయ్య. సో వాళ్ళిద్దరైతే చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మా మరిది ఎంత పెద్దవాడైపోయాడు అనేసి లోపల ఫీల్ అవుతున్నారు.
ఇక్కడ ఈ ఎక్స్ప్రెషన్ పెట్టకూడదు, ఇలా పెట్టాలి.
వాళ్ళిద్దరి కోసం అందరు చిటికలు కూడా వేస్తున్నారు. ఆ చిటికలు
చిటికలే. ఈ చిటిక.
ఇంతకీ మీ మరిది పెట్టిన చీరలు ఎలా ఉన్నాయండి చెప్పలేదు? బాగున్నాయంటండి. అయ్యి వచ్చారా మా వదినలు ఇద్దరు. మా మనీషా వదిన ఏదో బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు స్టిల్స్ ఇస్తుంది. యాక్చువల్గా వీళ్ళిద్దరి గురించి మీకు విషయం చెప్పాలి. జనరల్గా నార్మల్గా మనందరం ఏమనుకుంటాం, వీడెవర్రా ఐదు రూపాయల ఆర్టిస్ట్, ఈమె ఎవర్రా ఐదు రూపాయల ఆర్టిస్ట్ అనేసి. సో ఇక్కడ ఇప్పుడు ఫైవ్ రూపీస్ ఆర్టిస్టులు ఎవరన్నా ఉన్నారు అంటే మా వదినలు ఇద్దరు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
ఈ వీడియో చూసాక నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు, కానీ నిజాన్ని నిర్భయంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. చూసారా, అక్కడ నా కాలు మొక్కు నేను బ్లెస్సింగ్స్ ఇస్తాను అడిగి మరీ బ్లెస్సింగ్స్ ఇస్తుంది. అలా ఉంటారు మా వదినలు. మా వదిన వచ్చేసి ఏదో సైలెంట్గా ఉన్నట్టు యాక్టింగ్ చేస్తుంది. మీకు ఆల్రెడీ చెప్పా కదా ఫైవ్ రూపీస్ ఆర్టిస్టులు అనేసి. సో ఆ ఫైవ్ రూపీస్ ఆర్టిస్టులకి న్యాయం చేస్తుంది అనమాట. ఓకే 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 ప్లీజ్ మీరు కొంచెం పక్కెళ్ళి ఆడుకుంటారా? వీళ్ళు మారరు.
ఓకే.
ఇంకా నెక్స్ట్.
మా చిన్న మామ తెచ్చిన శారీస్, గిఫ్ట్స్ ఇవన్నీ ఒకసారి జస్ట్ అలా చూపిద్దాం అనేసి వీడియో తీసాం. ఇవన్నీ తీసుకొని వచ్చాడు. దీంతో పాటు ఇంకా ఇంకా ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
నెక్స్ట్ మా పెద్ద మామయ్య చూసారా ఎంత ఎగ్జైట్ అయ్యాడో. మా పెద్ద మామయ్య అంటే మా చిన్న మామయ్యకి చాలా ఇష్టం. అలానే మా పెద్ద మామయ్యకి కూడా మా చిన్న మామయ్య అంటే ఇష్టం అనుకోండి. కానీ ఏంటంటే కొంతమంది చూపిస్తారు, కొంతమంది మనసులో పెట్టుకుంటారు. సిచ్యువేషన్ బట్టి అది బయటకు వస్తుంది అనమాట.
Bro, I love you bro.
అది తన చేతులతోనే తీసిస్తున్నాడు. అదేంటో చూద్దాం. ఈ గిఫ్ట్ ఏంటి వెరైటీగా ఉందనుకుంటున్నారా? అదేం లేదండి, మా పెద్ద మామయ్య డిష్లో వర్క్ చేస్తూ ఉంటారు. మొత్తం మా సర్కిల్ మొత్తంలో డిష్ అండ్ వైఫై నెట్వర్క్స్ ఇవన్నీ మా mamayya ఆపరేట్ చేస్తుంటాడు. సో దానికి సంబంధించింది ఏదో టెక్నికల్ ఎక్విప్మెంట్ ఒకటి తీసుకొని వచ్చాడు అనమాట. చాలా యూస్ఫుల్ అవుతుందంట, మనకి తెలియదు అవన్నీ. సో మా పెద్ద మామయ్య అయితే ఆ షూస్ మొత్తం వేసేసుకుంటున్నాడు అప్పుడే. మా చిన్న మామయ్య కళ్ళలో ఆనంద బాష్పాలు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అన్న తమ్ముల అనుబంధం జన్మ జన్మల సంబంధం. నువ్వు నా పక్కనుండగా నన్ను చంపే మగాడింకా పుట్టలేదు మామా.
నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడింకా పుట్టలేదు మామా.
సో ఇక్కడ మా మామలు ఇద్దరు ఉండగా మమ్మల్ని టచ్ చేసే మగాడు కూడా పుట్టలేదు. అంటే మమ్మల్ని వాళ్ళిద్దరు అలా చూసుకున్నారు చిన్నప్పటి నుండి. సో ఏదో డైలాగ్ కుదిరిందని చెప్పేసా, ఏమనుకోకండి ప్లీజ్. సో ఇంకా ఫ్రేమ్లోకి అక్క తమ్ముళ్ళు, ఇద్దరు అక్కలు ఇద్దరు తమ్ముళ్ళు వచ్చేసారు.
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
హ్యాపీ మా పెద్ద మామకి ఇంకొక గిఫ్ట్ ఏదో తీసుకొని వచ్చింది లక్కీ. మోక్షిత్ కూడా వచ్చాడు ఇవ్వడానికి. నెక్స్ట్ మోక్షిత్, మోక్షిత్కి ఒక గిఫ్ట్ వచ్చేసింది ఆల్రెడీ. వాడు చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. సెకండ్ గిఫ్ట్ కూడా వచ్చేసింది.
Thank you చెప్తున్నాడు వాళ్ళ అక్కకి. థర్డ్ గిఫ్ట్ కూడా వచ్చేసింది వాడికి. వీడికి ఇస్తూనే ఉన్నారు. ఎరా ఇంకా అయిపోయాయా లేదా? ఇంకొకటి కూడా ఉంది ఏదో. మా పెద్దమ్మేమో వాడికి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ పట్టుకొని రెడీగా ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఇంకొక గిఫ్ట్ ఏదో తీసుకున్నాడు మా పెద్ద మామయ్య. ఏదో బిగ్ బాస్ విన్నర్ ట్రోఫీ పట్టుకున్నట్టు పట్టుకున్నాడు. పర్లేదు. కానీ ఇన్ని ఇయర్స్‌లో నేను ఎప్పుడూ మా పెద్ద మామయ్య ఇంత జోష్‌గా చూడలేదు. అస్సలు మా మామయ్య ఈ ఈ యాంగిల్ కూడా ఉందా మా మామయ్యలో అనేసి నేను ఆ రోజే చూశాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
టైటాన్ వాచ్ మా పెద్ద మామయ్య కోసం. మా పెద్ద మామయ్య చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఫీల్ అయ్యాడు అసలు ఆ రోజైతే. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే, మేము మా మామయ్యని అంత హ్యాపీగా ఎప్పుడూ చూడలేదు. మీకు ఆల్రెడీ చెప్పాను. షూస్ ఇస్తే వెంటనే వేసేసుకున్నాడు. వాచ్ ఇస్తే వెంటనే పెట్టేసుకున్నాడు. అది మా పెద్ద మామయ్య అంటే. అట్లుంటది మనతోటి. ఇంకొక గిఫ్ట్ కూడా వచ్చింది మా పెద్ద మామయ్యకి. వచ్చేసి గ్లాసెస్. గ్లాసెస్ కూడా పెట్టేసుకుంటాడు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరు? మా పెద్ద మామయ్య కాబట్టి. హీరో.
పుష్ప పుష్పరాజ్ యవ్వ తెగ్గేదలే.
మీసం తిప్పి తొడగొట్టు మామా. అద్ది. ఫ్రేమ్‌లోకి మా కిరణ్ అన్నయ్య వచ్చేసాడు. మా కిరణ్ అన్నయ్య ఎక్కడుంటే అక్కడ ఫుల్ కామెడీ ఉంటుంది. మేమైతే అల్లరి నరేష్, అల్లరి నరేష్ అని పిలుస్తుంటాం. అలాంటి వేషాలు వేస్తూ ఉంటాడనమాట. సో ఇక్కడ మా కిరణ్ అన్నయ్య ఆల్రెడీ నవ్విచ్చేస్తున్నాడు చూడండి. మా మామయ్య ఒక్కడే కాదు, మొత్తం ఫ్యామిలీ అందరం నవ్వేసాం. అసలు మా మామయ్యకి ఏం నేర్పించడానికి మా కిరణ్ అన్నయ్య ఇంత నవ్విస్తూ అంత కష్టపడుతున్నాడంటే, ఎన్టీఆర్ మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, తొడగొట్టు చిన్న అని. సో ఆ డైలాగ్ ప్రాక్టీస్ చేపిస్తున్నాడు. ఇంకా మా కిరణ్ అన్నయ్య ప్రాక్టీస్ చేస్తే అది అవ్వదు. ఎందుకంటే మా కిరణ్ అన్నయ్యని చూసే నవ్వు వస్తుంది. ఇంకా డైలాగ్ ఎక్కడ ప్రాక్టీస్ చేస్తాను చెప్పండి. అందులో మా మామయ్య ఫస్ట్ టైం చాలా కష్టం. ఫైనల్గా మా మామయ్య డైలాగ్ చెప్పాడు, చూద్దాం.
చిన్న తొడగొట్టు చిన్న, తొడగొట్టు చిన్న, తొడగొట్టు చిన్న.
బాయ్ नहीं करते मैम।
ఒకసారి తొడగొట్టు చిన్న, కొట్టు చిన్న.
చూసారు కదండి వీళ్ళు ఓవర్ యాక్షన్ ఎలా ఉందో. మా వదిన అంటే మినిమం ఉంటుంది. కూచిపూడి, భరతనాట్యం, కథకళి అన్నీ మిక్స్ చేసి చేస్తుంది మా వదిన. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మర్చిపోకండి.